స్వాగతం దేవా. పరిశుద్ధాత్ముడా స్వాగతం దేవా, పరిశుద్ధాత్ముడా స్వాగతం దేవా. మా నావికుడవు, మా నాయకుడవు, మా బోధకుడవు, మా స్నేహితుడవు, మా నావికుడవు, మా నాయకుడవు, మా బోధకుడవు, మా స్నేహితుడవు. రండి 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 పరిశుద్ధాత్ముడా, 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 పరిశుద్ధాత్ముడా స్వాగతం దేవా, పరిశుద్ధాత్ముడా స్వాగతం దేవా. పరిశుద్ధుడా, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మా జీవితంలో ఒక ప్రత్యేకమైనటువంటి సంవత్సరం, జూబిలీ సంవత్సరం. నీ దివ్య కుమారుడైన యేసుక్రీస్తు వారిని లోకానికి పంపి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. మా మీద ఉన్నటువంటి ప్రేమతో నీ ఏకైక కుమారుని లోకానికి పంపించి ఆయన ద్వారా మా అందరికీ కూడా రక్షణ ఆశీర్వాదాలు పంపించినందుకు నీకు స్తుతి స్తోత్రములు తెలియజేస్తున్నాం. ఓ యేసుక్రీస్తు ప్రభువా, నీవు ఈ లోకంలో నీవు దేవునితో సమానుడై ఉండి కూడా నిన్ను నీవు రిక్తుణ్ణి చేసుకుని మనుష్యావతారం ఎత్తావు. మా అందరికీ రక్షణ ప్రసాదిస్తున్నావు. స్తోత్రములు దేవా. పరిశుద్ధాత్మ దేవుడా, మమ్మల్ని ఒంటరి వారినిగా చేయకుండా నీ ఆత్మ చేత మమ్మందరినీ కూడా నడిపిస్తున్నావు. ఆదరణకర్తగా ఉండి, సలహాదారునిగా ఉండి, ఓదార్చువానిలాగా ఉండి మమ్మందరినీ కూడా దీవెనలతో నింపుతున్నావు. మరి ఈ సంవత్సరం తొలిసారి దేవాలయం నిర్మించుకున్న తర్వాత మరి ఈ దేవాలయ ప్రాంగణంలో, ఈ నూతన దేవాలయంలో మరి తొలిసారి క్రిస్మస్ వేడుకలను జరుపుకుంటున్నటువంటి శుభ సందర్భంలో నీ ఆశీర్వాదములు మా అందరికీ కూడా కుమ్మరిస్తూ దీవించి నడిపించండి దేవా. ఈ రోజున మా మధ్యలో ఉన్నటువంటి సంఘమును, సంఘంలో ఉన్నటువంటి బాలబాలికలను, యవనస్తులను అందరినీ కూడా దీవిస్తూ ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా నీ నామమునకు మహిమ కలుగునట్లుగా ప్రభు మమ్మందరినీ కూడా దీవించి ఆశీర్వాదములతో నింపుతూ ఈ కార్యక్రమాన్ని మరి ఎంతో కష్టపడి చాలా రోజుల నుంచి నేర్చుకొని ఈ రోజున మా ముందు ప్రదర్శించబోతున్నటువంటి చిన్నారులందరినీ, యవనస్తులందరినీ, మరి వారికి చక్కగా నేర్పించినటువంటి సుమంత్ మాస్టర్ని, ఇంకా వారికి తనకి సహకరించినటువంటి మిగతా యూత్ కుర్రవాళ్ళందరినీ కూడా ఆశీర్వాదముతో నింపుతూ ఈ రోజున ఈ కార్యక్రమాన్ని దీవించండి దేవా. ఈ కార్యక్రమంలో ఎలాంటి ఆటంకములు లేకుండా, ఆది నుండి చివరి వరకు ఎలాంటి ఆటంకములు లేకుండా నీ యొక్క ఆశీర్వాదంతో మంచిగా జరుగునట్లుగా, అలానే ఈ కార్యక్రమంలో మరి సౌండ్ సిస్టమ్ లైటింగ్ని ఏర్పాటు చేసిన అనిల్ని, దానికి సహకరించినటువంటి వారి టీం అందరినీ కూడా ఆశీర్వాదంతో నింపుతూ ఈ కార్యక్రమాన్ని దీవించమని వేడుకుంటూ పరిశుద్ధ మరియమ్మ గారి ప్రార్థన వేడుదలతో, జోజప్ప గారి ప్రార్థన వేడుదలతో దివ్య బాలయేసు పేరట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు జేసుదాస్ నువ్వు ఇక్కడ ఐదు క్రొవ్వొత్తులు ఉన్నాయి. ఈ జ్యోతి ప్రజ్వలన మనం ఈ కార్యక్రమంలో ప్రారంభముగా చేస్తూ మరి దేవుని ఆశీర్వాదాన్ని కోరుదాం. క్యాండిల్ అందరికీ ప్రశ్న, మొదటి క్రొవ్వొత్తి పేరు వెరీ గుడ్ నిరీక్షణ, రెండవ క్రొవ్వొత్తి పేరు శాంతి, మూడవ క్రొవ్వొత్తి పేరు ఆనందం, నాలుగవ క్రొవ్వొత్తి పేరు ప్రేమ. మరి మధ్యలో మరి యేసు ప్రభు యొక్క పుట్టుకను సూచిస్తూ తెలుపు క్రొవ్వొత్తి ఉంది. ఈ సమయంలో మొట్టమొదటిగా మరి మన జేసుదాసు నిరీక్షణ క్రొవ్వొత్తిని వెలిగిస్తారు. ఇది తర్వాత మన బాలస్వామి గారు శాంతి క్రొవ్వొత్తిని వెలిగిస్తారు. ఇది తర్వాత అంకారావు గారు మరి సంతోష ఆనందాన్ని సూచించేటటువంటి ఈ గులాబీ రంగు క్రొవ్వొత్తిని వెలిగిస్తారు. మన ఉపదేశ్ గారు ఇప్పుడు ప్రేమ అనేటటువంటి క్రొవ్వొత్తిని వెలిగిస్తారు. ఇప్పుడు దివ్య బాలయేసు మనందరి కోసం జన్మించాడు. ఆ బాలయేసు జన్మ మనందరి కూడా రక్షణ ప్రసాదించింది. దేవునికి స్తోత్రం. Hallelujah. Happy Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి పశువుల పాకని తీర్థజలం చల్లి పశువుల పాకని ఆశీర్వదించుటకు అందరం అక్కడికి వెళ్దాం. సందర్భముగా ఏర్పాటు చేసిన ఈ పశువుల పాకను ఆశీర్వదించండి దేవా. దీన్ని శ్రమించి ఏర్పాటు చేసిన కుర్రవాళ్ళందరినీ కూడా దీవించి ఆశీర్వదించండి. దివ్య బాలయేసు కృప మా అందరి కుటుంబాల్లో ఉండునట్లుగా దీవించండి. దివ్య బాలయేసు మా మధ్యలో ఉండునట్లుగా ఆశీర్వాదం దయచేయండి. ఇమ్మానుయేలు దేవుడై ఉండి మమ్మల్ని అందరినీ పరిపాలించే దీవెనలు మా అందరికీ కూడా దయచేయండి. పునీత జోజప్ప గారా, తిరుకుటుంబ అధినేత, మా కోసం మా కుటుంబముల కోసం ప్రార్థన చేయండి. పరిశుద్ధ మరియమాత విశ్వాసానికి మూలమైనటువంటి ఓ పరిశుద్ధ మాత మా కొరకు ప్రార్థించండి. దేవదూతలారా మా కొరకు ప్రార్థించండి. ముగ్గురు జ్ఞానులారా మా కొరకు ప్రార్థించండి. పరిశుద్ధమైనటువంటి మీ అందరి ఆశీస్సులు మాకు మా కుటుంబాలకు సమృద్ధిగా దయచేస్తూ ఈ చిన్న బిడ్డలందరినీ కూడా దీవిస్తూ ఈ పశువుల పాకను దీవించండి. పితా పుత్ర పరిశుద్ధాత్మ దేవుడు దీవించి ఆశీర్వదింతురుగాక. ఆమేన్.